శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యబహుళ తదియ గురువారం ఆశ్లేష నక్షత్రం జనవరి పదహారవ తారీఖు యథావిధిగా నాలుగు గంటలకి సుప్రభాతం, నాలుగు నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం, నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం. చుట్టు సన్నిధుల్లో రాజభోగ నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటలకు రాపత్తు తిరువీధి మహోత్సవం జరుగుతుంది. స్వామివారు ఈనాడు రాజాలంకారంతో ఉభయదేవేరులతో ఆళ్వార్లతో కూడి తిరువీధికి వేంచేస్తారు. అధ్యాపక స్వాములు ధ్వజస్తంభం దగ్గర శఠారిని అనుగ్రహించిన తర్వాత వారికి వారు సేవాకాలం ఆరంభిస్తారు. వేద పారాయణంతో, వాద్య విశేషాలతో, సేవాకాలంతో, ఏర్పా సేవాకాలంతో తిరువీధి మహోత్సవం జరుగుతుంది సుమారు ఐదు గంటల ప్రాంతంలో. స్వామివారి తిరువీధి పూర్తి చేసుకొని వేంచేసిన తర్వాత ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, ఆళ్వార్లకు సిరిశటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా వేంచేసిన తర్వాత ఆస్థాన మండపంలోకి వేంచేస్తారు. ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధనం ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధనం బలిహరణాంతం అయిన తర్వాత ఆస్థాన మండపంలో విశేష ఆరాధనం, అలాగా సెంగోలం వినపం, సెంగోలం వినపంలో నాలుగు వేదములు, పురాణములు, ఇతిహాసములు, దివ్య ప్రబంధం, స్తోత్రములు ఇవన్నీ తరువాయి విన్నపం జరిగిన తర్వాత విశేష నివేదనం, నివేదనమైన తర్వాత ఈనాడు స్వామివారు వరదరాజ అలంకారంతో వేంచేస్తారు. ఆ విశేష అలంకార విశేష నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వేంచేస్తారు. ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.